రుద్రాక్ష వైభవం.
ఓం నమ శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అరవై సంవత్సరాల్లో మనకి ఒక సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి సంపదను కలిగించటం, ప్రసాదించటం, అలాగే విశ్వశక్తి నుండి మనం పొందగలిగినంత పొందటం. ఈ విశ్వావసు నామ సంవత్సరం అంటే విశ్వం నుండి అనేకమైనటువంటి సిరి సంపదలు కానివ్వండి, ఒక కాస్మిక్ ఎనర్జీ కానివ్వండి, ఒక ప్రకాశవంతమైనటువంటి శక్తి కానివ్వండి మనల్ని చేరబోతుంది. కాబట్టి ఈ సంవత్సరం విశ్వం నుంచి మనం ఎంతో తీసుకోవచ్చు అని దీని యొక్క అర్థం, అలాగే ఇస్తుంది అని అర్థం. కాబట్టి మనం తీసుకోవటం మనదే ఆలస్యం అన్నమాట. ఇకపోతే ఈ సంవత్సరం మనం చూసినట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు రవి అవటం, సూర్యుడు అవటం, అలాగే మంత్రి చంద్రుడు అవటం, అలాగే సైన్యాధిపతి కూడా సూర్యుడే, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, ఆర్ఘ్యాధిపతి కూడా సూర్యుడే, అలాగే రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో భౌగోళిక దృష్ట్యా ఎలా ఉంది? రవి రాజు అవటం వల్ల, అలాగే చంద్రుడు మంత్రి అవటం వల్ల దాదాపుగా సస్యశ్యామలంగా ఉన్నప్పటికీ అంతర్యుద్ధాలు, ప్రకోపాలు ఇలాంటివి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క ఉగాది రోజు మనం ఏం చేయాలి? ఉగాది రోజు ఉదయాన్నే తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి, అలాగే మీ యొక్క పితృదేవతకు మాతృదేవతలకు పాద నమస్కారం చేసుకుని, పెద్దలకి నమస్కారం చేసి, తర్వాత అధికారులను అలాగే మీ యొక్క వ్యాపార వ్యవహారాలను పరిశీలించుకొని, అలాగే మీ యొక్క నూతన వ్యాపారాలు కానీ ఏమన్నా కూడా ప్రారంభం చేయాలనుకుంటే ఈరోజు చాలా మంచి రోజుగా మనం భావిస్తాము. అదేవిధంగా ఈరోజు ఒక కొత్త ప్రణాళికను మీరు రూపొందించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మీరు ఒక ఒక కొత్త పుస్తకం తీసుకొని నాలుగు వైపులా చక్కగా పసుపు పెట్టి మధ్యలో శ్రీం రాసి, తర్వాత ఒక పేపర్లో మీరు ఈ సంవత్సరం ఏం చేయబోతున్నారు, ఏమనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, మీకు ఏం కావాలనుకుంటున్నారు అనేది స్పష్టంగా రాయండి. చక్కగా నమస్కారం చేయండి. తప్పకుండా విశ్వశక్తి నుండి మీరు అది పొందుతారు. దాన్ని చక్కగా పుస్తకాన్ని పూజా మందిరంలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా సర్వశుభాలు కలుగుతాయి. తులారాశి విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. తులారాశి అంటే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి? ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు.
తులారాశి వారికి దాదాపుగా మిశ్రమ ఫలితాలే వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అయినా కూడా శత్రుబాధ అనేది తగ్గుతుంది. అలాగే అన్ని ప్రయత్నం చేసిన పనులన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఆదాయం అంతంత మాత్రం ఉన్నా కూడా చక్కటి ఫలితాలు పొందుతారు. రుణాలన్నీ తీరుస్తారు. అలాగే వివాహ శుభకార్యాలలో పాల్గొంటారు. అలాగే భూ భూ గృహ నిర్మాణానికి సంబంధించిన ఏదైనా ఉన్నట్లయితే వాటి నుండి ప్రాజెక్ట్స్ మీరు చేపట్టడం, అది చక్కగా ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. కొంత ఆరోగ్యపరంగా చూసినట్టయితే నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులతో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం మీరు చెక్ చేసుకోండి. ఇంట్లో మీ యొక్క పెద్దలకి ఆరోగ్యపరంగా కూడా కొంచెం చెక్ చేయించడం అనేది అవసరం ఉంటుంది కొంచెం, ఎందుకంటే మానసిక అశాంతికి ఎక్కువ గురయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దూరదేశాల నుంచి కూడా ఆహ్వానం వస్తుంది మీకు. అలాగే విదేశీ పర్యటన కూడా చేసే అవకాశం ఉందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో దాదాపుగా ఒక టూ త్రీ మంత్స్ తర్వాత అంతా సర్వత్రా విజయాన్ని మీరు కోరుకుంటారు. అలాగే సాధిస్తూ ముందుకు వెళతారు. అలాగే కార్య సాధనలో మరి దీక్షగా పట్టుదలగా ఉన్నట్టయితే మటుకి తప్పకుండా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శత్రుబాధ, ఈ రుణపీడలు అనేవి కొద్దిగా అప్డేట్ అవుతున్నా మీరు వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మోసకారులతో జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కొంత మానసిక అశాంతికి గురయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే అవార్డులు, రివార్డులు పొందే అవకాశం ఉంది. నిరు నిరుద్యోగుల పరంగా చూసినట్టయితే వారికి వెంటనే జాబ్ రావటం, అలాగే జాబ్లో ఉన్న వారికి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ఇవి యథాప్రకారం జరుగుతూ ముందుకు వెళ్తారు. కోర్టుకు సంబంధించిన లావాదేవీల్లో కొద్ది ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్యం అనేది చక్కగా ఉంటుంది. ఓవరాల్గా మీరు కొంతవరకు సమయం పాటిస్తూ ముందుకు వెళ్ళినట్టయితే చాలా శుభ ఫలితాలే ఎక్కువ పొందే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మీరు ఈ యొక్క తులారాశి వారు అమ్మవారి గుడిలో ఒకసారి రాహుకాల దీపం కూడా పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. శుభం భవతు మే సదాశివం.
రుద్రాక్ష వైభవం అన్ని రకాల రుద్రాక్షలు, జాతిరత్నాలు లభించును. Banjara Hills road number three, nine zero three zero three zero two three double five, nine zero three zero nine zero double six double three.
రుద్రాక్ష వైభవం.